బుచ్చిరెడ్డిపాలెం పంచేడు గ్రామ ప్రజలు మాజీ ఓవేరు బ్యాంక్ చైర్మన్ సురా శ్రీనివాసరెడ్డిపై అసమ్మతిని ప్రకటించారు. పంచేడు గ్రామ ప్రజలు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పంచేడు గ్రామ వాస్తవ్యుడు తుమ్మల ప్రసాద్ రెడ్డి మాట్లాడారు. గతంలో సురా శ్రీనివాసరెడ్డి పంచేడు గ్రామాన్ని సింగపూర్గా తీర్చిదిద్దానని, గ్రామ ప్రజలను మోసం చేశాడని, కాంట్రాక్ట్ పనులను తీసుకుని గ్రామాన్ని అభివృద్ధి చేయలేదని అన్నారు. డ్రైనేజీ కాలువ నిర్మాణానికి కోటి రూపాయలు బిల్లు తీసుకుని 20 లక్షల వర్క్ కూడా చేయలేదన్నారు. పని పూర్తి చేయకుండానే బిల్లులు తీసుకున్నారని, గ్రామ ప్రజలు ఆయన ప్రశ్నించే దానికి ధైర్యం చాలట్లేదని అన్నారు. గ్రామ ప్రజలు ఎంతో మందికి ఆయన లక్షల్లో బాకీ ఉన్నారని, తాను కూడా ఒకరినని తెలిపారు.
ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారం. అదేవిధంగా మన శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు మనకి మన మండలానికి బుచ్చిరెడ్డిపాలెం మండలమే కాకుండా పంచేడు గ్రామంలో అభివృద్ధి పనులకన్నిటికీ కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి ప్రసన్నకుమార్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డితో ఫైట్ చేసి మన కోవూరు నియోజకవర్గంకి ఎక్కువ నిధుల్ని కేటాయించేలాగా చేసినటువంటి వ్యక్తి మన ప్రసన్నకుమార్ రెడ్డి గారు. అదేవిధంగా మన బుచ్చిరెడ్డిపాలెంలో ఒక ఇన్ఛార్జిగా చలామణి అవుతూ సోరా శ్రీనివాసులరెడ్డి ప్రతి వర్కర్ని కూడా నేను చేస్తాను అని తీసుకొని ఒక్కరికి కూడా ఇవ్వకుండా నేనే సంపాదించుకోవాలి, నేనే చేయాలి, దాని మీద నేనే బతకాలి అన్న ఉద్దేశంతో ఈరోజు తీసుకొని అభివృద్ధి కాకుండా చేయడం జరిగింది. మా ఊర్లో పంచేడు గ్రామానికి సంబంధించి సీసీ రోడ్డు వేయడం జరిగింది. సిమెంట్ లేదు దానికి, ఒక కంకర సిప్స్ ఉంది అంతే. ఎక్కడా కూడా ఆ అభివృద్ధికి నిదర్శనం ఫ్రాడ్. మొత్తం కూడా ఒక డ్రైనేజ్ కాలువ చేశారు. డ్రైనేజ్ కాలువకు సంబంధించి కూడా పూర్తిగా ఏది చేసిన దాఖలాలు లేవు. కోటి రూపాయల వర్క్ అది. 50 లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు ఇచ్చారు. తర్వాత నాకు సాలేదు, ఇంకా 50 లక్షలు కావాలి నాకు అని అడిగితే పొర పూర్తి చేయాలి, 50 లక్షలు ఇమ్మంటే ఇచ్చారు. ముందు చేసిన దానికే పూర్తి చేయలేదు. 50 లక్షల వర్క్లో 20 లక్షల రూపాయలు చేస్తుంటారు. బిల్లు పెట్టి చేసుకున్నారు, బిల్లు అయిపోయింది. సైడు మట్టి తోలాలి చేసిన దానికి కూడా, దాన్ని కూడా చేసిన దాఖలాలు లేవు. ఎన్ఎస్ఆర్ కాలనీ ఉంది. ఎన్ఎస్ఆర్ కాలనీలో మొత్తం కరకంప చెట్లు మొలిచి 15 సంవత్సరాల నుంచి ఆయన నాయకత్వంలో ఏ రోజు కూడా సర్పంచ్గా కూడా అతనే నిలుస్తూ ఈరోజు వాళ్ళ అమ్మగారిని పెట్టున్నారు.
ఎప్పుడు కూడా పట్టించుకునేది లేదు. నేను మండలంలో ఉండాలి, నేను మండలంలో చలాయించాలి, మండల స్థాయిలో నేను అంతా ఎదిగి ఉన్న రూపాయంతా నేను సంపాదించుకోవాలి, వర్కులు చేసి అనుకున్నారే కానీ గ్రామాన్ని ఎప్పుడు పట్టించుకుంది లేదు, అభివృద్ధి చెందింది లేదు. ఈరోజు సింగపూర్ చేస్తాను, మా అమ్మని సర్పంచ్ చేయండి అని చెప్పారు. గ్రామస్తులు గుడ్డి వాళ్ళు కదా, నమ్మేశారు. నమ్మి అన్నా మీకంటే ఇంకెవరు లేరు, ఈరోజు మొత్తం మేమందరం కూడా మీకే కలిపి ఓట్లు వేస్తామని చెప్పి మా గ్రామానికి 1500 ఓట్లు వస్తే 1500 ఓట్లలో 1175 ఓట్లు అతనికి వేశారు నమ్మి. ఈరోజు సింగపూర్ కాదు కదా, బర్రెలు పడుకునేదానికి కూడా ఆ ఉన్న మురికి కాలువలకి ఈరోజు పడుకునే పరిస్థితి లేదు. ఏంటంటే దోమలు మొత్తం కూడా ఈ దోమలు ఎక్కువగా అయిపోతున్నాయి ఈ మురికి నీళ్ళతో. అంటే పూర్తి చేయలేదు. 50 లక్షల వర్క్ తీసుకున్నాడు, 20 లక్షల రూపాయలు వర్క్ చేశాడు, 50 లక్షలు పూర్తి కాలేదు. మళ్ళీ ఆశ ఇంకొక 50 లక్షలు ఇస్తే నేను కొరవ ముందు బిల్లు పెట్టేసుకుందాం అంటే ఏఈలకో ఇంకోరికో ఇంకోరికో చెప్పుకొని ముందు బిల్లులు చేసేసుకోవాలి. ఇలాగ బిల్లులు కానీయకుండా ఈరోజు మొత్తం కూడా బిల్లులు మొత్తం అన్నీ పెట్టుకొని చేసేసుకుంటూ వర్కలు చేయకుండా నానా ఇబ్బందులు పడుతూ ఈరోజు ప్రజలు అల్లాడిపోతున్నారు. ఈ ఈగులతో ఈ బిడ్డలు ఆ అవతల నుంచి ఇవతలకు దాటలేక, ఆ కాలువ మీద నుంచి వాటి మీద బండలు లేక, తర్వాత కలవట్లు వేయాలి, మధ్యలో కలవట్లు లేవు. ఆ గ్రామస్తులు ఏం చేస్తున్నారు, ఒక తూములు వేసుకొని దాని మీద మట్టి పోసుకొని దాటుతున్నారు. ఎక్కడా కూడా అభివృద్ధి లేదు మా పంచేడు గ్రామంలో. మరి ఇంత నీచాత ఘోరమైన ఈ పాలన అంత ఘోరంగా ఉంది అయింది. ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు చేయవయా అని మొత్తం నిధులు పంపించడం అయింది. ఈ విధంగా బిల్లులు పెట్టించుకోవడం, బిల్లులు మొత్తం తినేయడం అయింది. ఎమ్మెల్యే గారు ఇతని మీద పెట్టిన బాధ్యతని దుర్వినియోగం చేశాడు. ఈరోజు ఈ సౌటి కాలువలు ఎట్టబోయాయో, శ్మశానం రోడ్లు పెట్టున్నాడు, మొత్తం కూడా బడులు కూల్చేశాడు. బడి కట్టించాలన్నాడు, బడి లేదు. కమిటీ హాల్ పడగొట్టించేశాడు, కమిటీ హాల్ లేదు. ఈరోజు ఆర్బీకే స్థలం దాంట్లో బిల్డింగ్ ఉంటే దాన్ని పడగొట్టేశాడు, దాన్ని కట్టిన దాఖలాలు లేవు. హెల్త్ కేర్ కట్టాల్సి ఉంది, హెల్త్ కేర్ కూడా లేదు మన ఊరికి. ఎందుకంటే సింగపూర్ చేస్తానన్నాడు. ఈ సింగపూర్లో ఇటువంటి అభివృద్ధి చెందింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బిల్డింగ్లు అయితే ఏమి, ప్రతి గ్రామంలో కూడా అంత చూడ చక్కనిగా ఉన్నాయి మొత్తం కూడా. ఈరోజు మా ఊర్లో ఆ పరిస్థితి లేదు. మా ఊర్లో అంత నీచాతి నీచంగా ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఇతను ఈ విధంగా చేశాడు.
జగన్మోహన్ రెడ్డి పాలన ఈరోజు బ్రహ్మాండంగా ఉంది. ఇంటి ఇంటికి అన్ని పథకాలు ఈరోజు అందించడం, ఆ రోజు మేనిఫెస్టోలో ఏం పెట్టారో ఈరోజు ప్రతిదీ కూడా అందించడం జరిగింది. ఇతను చూస్తే నమ్మించి గొంతు కోసాడు ఎమ్మెల్యేది. ఈరోజు ఇచ్చిన పథకాల్లో అన్నీ చెందుతున్నాయి, కానీ ఇతనికి ఇచ్చిన వర్క్లన్నీ చేయకుండా బిల్లులు చేసుకోవడం జరుగుతుంది. ఎంత అన్యాయం ఉంది ఇది, ఎంత ఘోరంగా ఉంది అసలు. ఇదేనా సింగపూర్ చేసేది? ఇదేనా సింగపూర్ చేస్తాను, ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని తీసుకొస్తాను ప్రెస్ మీట్లో పెట్టినారు. ఆ రోజు ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు చెప్పడం జరిగింది, నేను జగన్మోహన్ రెడ్డిని తీసుకొని వస్తాను, సింగపూర్ని చేస్తాను, ఇది నన్ను ఒక్కసారి చూడండి ఏ విధంగా చేస్తాను అని. సింగపూర్ కాదు కదా, అసలు అటర్ ఫ్లాప్ చేసేసాడు అంతే గ్రామాన్ని. నీళ్లు లేవు ఎక్కడ. ఎన్ఎస్ఆర్ కాలనీలో అయితే ఏమి పైపులు వేసే పరిస్థితి లేదు, సైడ్ రోడ్లు వేస్తుంటే రోడ్లకి సైడ్ గ్రావులు తోలిన దాఖలాలు లేవు. కొత్తమాల పోసుకొని వచ్చి నీకు ఇస్తే నువ్వు ఈరోజు కోర్టుకు వేసుకోమంటావా? అదేనా నీ పెద్దరికం? అదేనా నువ్వు నేర్చుకునింది, మీ తల్లి నేర్పించింది? మంచిది కాదు అది, తెలుసుకో. నువ్వు ఎగనూకినంత మాత్రాన మేము బతకలేకుండా పోం. మాకు ఒక బీపీ కింద మీద మా పేరు రాస్తుంది, మాకు పుడుతుంది. కానీ మీరు చేసే తప్పు. ఇవ్వాల్సి ఉంటే ఈరోజు కాదు, నెల కాదు, సంవత్సరానికైనా ఇస్తా అని చెప్పాలి. మీ పద్ధతులు బాగాలేవు, నేర్చుకోండి. నువ్వు ఎగనూకినంత మాత్రాన ఏడెవరు ఉనికిపోరు. ఏ నీకే ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు, నీకు తప్పక చూపిస్తాడు. మొన్న ఏదో ప్రెస్ మీట్లో చెప్తున్నావు నువ్వు, నా బిడ్డలు నా పిల్లము నేను కుమిలిపోయాం. ఏమయ్యా ఎందుకు కుమిలిపోతావు నువ్వు? ఊళ్ళో సొమ్ము తినా కుమిలిపోయేది నువ్వు? దేనికి కుమిలిపోతావు నువ్వు అసలు? ఊళ్ళో సొమ్ము తిని అడ్డంగా బలుచు కొట్టుకుంటున్నావు నువ్వు. వాళ్ళు ఇచ్చేయి, ఇచ్చేస్తే నీకేం ఉండదు. నాలాంటి బాధితులు చాలామంది ఉన్నారు. బయటకు వస్తే నువ్వు ఏడ ఎగనోగుతావు అని భయపడిపోయి ఈరోజు అల్లాడిపోతున్నారు ఒక్కొక్కరు. బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నారు, పంచేడు గ్రామంలో ఉన్నారు, nellore జిల్లాలో ఉన్నారు. నాకు తెలీదా నీకు ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి? ఏం ఆస్తులే సంపాదలేదంట పాప మీ 5 సంవత్సరాల్లో. నువ్వు అప్పుల్లో ఉన్నావా? దానికి ముందు అప్పుల్లో ఉన్నావు నువ్వు. ఆస్తులు సంపాదలేంది, నీ అప్పులు ఎట్టగట్టుకున్నావు? తర్వాత ఈరోజు నీకు ఇవన్నీ నీకు విల్లాస్ ఎట్టొచ్చింది, నీకు ఇల్లు ఎట్ట కట్టుకున్నావు, అపార్ట్మెంట్లో ఇల్లు ఎట్ట వచ్చింది నీకు? కట్లా 40 లక్షలు తీసుకోపోయి తెలీదా నాకు? నేను రాలేదు అక్కడికి.
ఎందుకయ్యా ఇంత అబద్ధాలు చెప్తావు? సంపాదించలేదు అది ఇది అని అంటావు ఎందుకు? నువ్వు ఎక్కడ సంపాదించింది నాకు తెలుసు. అందరు సొమ్ము తీసుకొని నీ ఇల్లాసంకి అనుభవించేదానికోసంగా ఇన్ని చేస్తున్నావు నువ్వు. ఎక్కువ రోజులు పనికిరాదు ఇది. ఒకరి సొమ్ము తీసుకున్నప్పుడు కుంగి కుసిచ్చిపోతావు అంతే. నువ్వేదో చెప్పావు కదా అందరూ మా అంతా బాధపడిపోతున్నాం అని. బాధపడటం కాదు, దేవుడు చూపిస్తాడు మీకు ఖచ్చితంగా. ఆ కర్మ అనుభవిస్తావు నువ్వు. పాయింట్ వేసిన మోటార్ కాలిపోతే ఆ మోటార్ చేపించే పరిస్థితి లేదు ఈరోజు సర్పంచ్. అంత ఇబ్బందిగా ఇదైపోతా ఉన్నారు. డ్రమ్ములు పెట్టుకున్నారు, ఇంటి ముందు డ్రమ్ములు పెట్టుకొని పక్కన తోట ఉంటే తోట నుంచి మోసుకొచ్చుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. సర్పంచ్ అంటే మనకి ఒక ఇబ్బంది జరిగిన వెంటనే సర్పంచి ఏమి ఇబ్బంది అనేది దాన్ని తీర్చగలిగిన వ్యక్తి సర్పంచి. ఎందుకు ఎన్నుకుంటారు సర్పంచ్ని? ఏదో మా ఇబ్బందులు తీరుస్తుందని. ఈరోజు పక్కన నుంచి తోటలో నుంచి నీళ్ళు తీసుకొచ్చి డ్రమ్ముల్లో పోసుకొని వాడుకుంటున్నారు. అలాంటి పరిస్థితి. ట్యాంకీ పగిలిపోయి ఉన్నాయి మొత్తం కూడా తిరిగి వచ్చాము. ఇటీవల మొత్తం కూడా తిరిగి వచ్చాము మేము. అన్నీ కూడా అసంతృప్తిగా ఉన్నాయి. ఎవరు కూడా మంచిగా చెప్పడం లేదు. అయ్యా మాకు మరీ ఇంత ఘోరంగా ఉంది, ఎవరన్నా ప్రెస్ వాళ్ళు వచ్చినా లేకపోతే మీ వీడియోలు తీసినా మళ్ళీ ఆడికి చెప్పేస్తారు, మాకు వీడియోలు తీయవద్దని భయపడిపోతున్నారు. అంటే రౌడీజం చేస్తున్నావు నువ్వు. పంచేడులో అభివృద్ధి చేయాల్సిన కాకుండా రౌడీజం చేస్తున్నావు నువ్వు. లేకపోతే వాళ్ళ మీద కేసులు కట్టిస్తావు. అదే నీ రాజకీయం. ఈరోజు మళ్ళా ప్రసన్న కుమార్ రెడ్డి మీదే చెప్తున్నావు, నిన్ను బాగు చేసింది అసలు నిన్ను ఆ స్థాయికి తీసుకొచ్చింది ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డి. ఈరోజు నిన్ను ఆ స్థాయికి తీసుకొని వస్తే ప్రసన్న కుమార్ రెడ్డికే లంచాలు ఇచ్చావంట్లు. అసలు నీకు ఏముంది? నువ్వెవరు? పంచేడు గ్రామంలో ఒక మనిషివి. నిన్ను మండల స్థాయి చేసింది ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డి. నువ్వు ఆయన్న అనేది ఆయన అనేంత మాత్రం పొడివా నువ్వు? ఏడ డబ్బులు ఎగనూకేవులు. నాకు 25 లక్షల రూపాయలు నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్లు. నేను ఇవ్వమని అడిగితే ఏం చెప్పావు నువ్వు? కోర్టుకు వేసుకోమన్నావు. అది నీ బతుకు. నువ్వు కోర్టుకు వేసుకునేది ఏంది అంటే నువ్వు తీసుకున్న వాళ్ళందరికీ ఈ విధంగా ఎగనూకి చేస్తే కోర్టుకు వేసుకుంటుంటారా? అదేనా నీ రాజకీయం ఇన్ని రోజుల నుంచి నువ్వు నేర్చుకుంది? ఊళ్ళోకి ఎగనొక్కుతావా నువ్వు? లేదా నీకు ప్రతి ఒక్కరి దగ్గర కూడా భయపెట్టో ఇంకొక విధంగా ఇంకో విధంగా మంచిగా తీసుకుంటావో ఏదో ఒక విధంగా తీసుకుంటావు, వాళ్ళకి డబ్బులు ఇవ్వవు. ఈరోజు ఇది ఒకటి కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు డబ్బులు ఇయ్యా నాకు అవసరము, నేను ఇచ్చాను కదా నీకు అని అడిగితే నా దగ్గర లేవు తర్వాత ఇస్తానంటారు ఎవరన్నా. నీది అలా లేదు, ఏం చేసుకుంటావో చేసుకో, కోర్టుకేసుకో, కోర్టులో తీసుకో.
ముందున్న ముసల పండగ ఇప్పుడే కాదు, చెప్తాం. మీ కోర్టుకి వేసుకుంటామో ఏం చేసుకుంటామో ఇబ్బంది లేదు, చెప్తాం. మేము చేయాల్సింది మేము చేస్తాం, మీరు చేయాల్సింది మీరు చేయండి. సురా శ్రీనివాసరెడ్డి గారు, మీకైతే బాగుంది, మీరు చేసేది పద్ధతి కాదు అసలు ఇది. మీరు ఎంత నీచాత నీచంగా ఇదే అవుతున్నారంటే, ఈరోజు ఒకరు సొమ్ము తీసుకొని నేను ఇవ్వను కోర్టుకు వేసుకోపో అంటే 10 దగ్గరలో తీసుకు.